ఉన్నత మనస్సు higher mind అంటే ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రతి యోగ సాధకుడు higher mind స్థాయిని చేరుకోవాలి. లేనిచో ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందలేరు. ఉన్నత మనస్సు అనేది మనలో ఉన్న ఒక శుద్ధమైన, శాంతమైన, జ్ఞానమయమైన మనస్సు. ఇది భౌతికలోకం సంబంధిత కోరికలపై కాదు, ఇది ఆధ్యాత్మిక దృష్టి, బుద్ధి, ప్రేమ, క్షమ, సత్యం, ధర్మం మరియు అంతర్గత దైవ సంబంధం మీద ఆధారపడిన మనస్సు. ఇది మన లోపలే ఉంది, కానీ మనం దాన్ని సాధన ద్వారా మాత్రమే చైతన్యంగా అనుభవించగలము. ఉన్నత మనస్సు లక్షణాలు, క్వాలిటీస్ ఆఫ్ higher mind. ఒకటి. శాంతత, ఇన్నర్ పీస్. బయటి పరిస్థితులు ఎలా ఉన్నా అంతర్గతంగా నీవు నిశ్చలంగా ఉంటావు. రెండు. క్షమాభావం, ఫర్గివ్నెస్. ఇతరులు చేసిన తప్పులను అహంకారంతో కాకుండా ప్రేమతో క్షమించగలగడం. మూడు. జ్ఞానము, విజ్డమ్. అవసరమైన విషయాన్ని సమయానికి తెలిసి సత్యాన్ని గుర్తించగల శక్తి. నాలుగు. సత్యాన్వేషణ, సర్చ్ ఫర్ ట్రూత్. లోకంలో ఉన్న వాస్తవ స్వరూపాన్ని తెలుసుకోవాలనే ఆధ్యాత్మిక తపన. ఐదు. సమగ్ర దృష్టి, యూనివర్సల్ వ్యూ. నేను అనే పరిమితిని దాటి సమస్త ప్రాణుల పట్ల ప్రేమతో ఉండగల దృష్టి. ఆరు. ఇంట్యూషన్, అంతఃప్రేరణ, అంతర్గత అనుభూతి. ఆలోచించకుండా లోపలి నుండే వచ్చే జ్ఞానం. ఇది మన higher mind వలన వస్తుంది. ఉన్నత మనస్సు వర్సెస్ తక్కువ మనస్సు. ఉన్నత మనస్సు, higher mind. జ్ఞానం, ధర్మం, సత్యం, శాంతి, ప్రేమ, క్షమ, విశ్వచేతనతో అనుసంధానం, ధ్యానం, ఆత్మపరిశీలన. తక్కువ మనస్సు, లోయర్ మైండ్. కోరికలు, భయం, ఈర్ష్య, కోపం, ద్వేషం, అసహనం. స్వార్థపు కోణంలో చిక్కుకున్నది. స్పందనలతో నడిచే స్పందనామయ మనస్సు. ఉదాహరణ, ఈ విధముగా చేయగలిగితే అది higher mind చేసే పని అవుతుంది. మీకు బాధ కలిగించిన వ్యక్తిని ప్రేమతో క్షమించడం. ధ్యానంలో నీకు అర్థం కాని ప్రశాంతత లభించటం. ప్రకృతిని చూసి భగవంతుని స్మరించగలగడం. ఒక వ్యక్తి లోతుగా ఆలోచించి సహజంగా తగిన నిర్ణయం తీసుకోవడం. క్షమించగలగడం, మన హృదయం బాధపడినా కూడా ఎవ్వరినైనా క్షమించడం. ధ్యానం చేయడం, ప్రకృతిని ప్రేమించడం, ఆత్మవిశ్లేషణ చేయడం. higher మైండ్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి? ధ్యానం చేయడం, శుభ ఆలోచనలు కొనసాగించడం, శాంతంగా ఉండే ప్రయత్నం, శాస్త్ర గ్రంథాలు చదవడం, మనసును పరిశీలించడం, సత్యాన్ని అన్వేషించడం, సత్కార్యాలు చేయడం. ఈ higher mind ద్వారా మనం ఆత్మ సత్యాన్ని చేరుకోగలము. మన జీవితం నిజమైన దిశలో ప్రయాణిస్తుంది. మనము లోయర్ మైండ్ నుండి higher మైండ్కు చేరితే గాని మనకు ఆధ్యాత్మిక పురోగతి ఉండదు. అందువలన అందరూ higher mind లెవెల్కు చేరటానికి ప్రయత్నం చేయాలి.